చూసుకో.
మనం బాలాజీ ఏదైతే నవాపేట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నామో, ఇక్కడ అయితే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇక్కడ వచ్చారు. అయితే మనం చూసినట్టయితే 5వ డివిజన్ కార్పొరేటర్ ఏదైతే ఉందో వైసీపీ కార్పొరేటర్ అయితే ఇటీవల కాలంలో టీడీపీలోకి వచ్చారు. అయితే ఇటీవల కాలంలో కూడా రవి కూడా కొద్దిగా పార్టీ కూడా దూరంగా ఉన్నారు. అయితే అదేవిధంగా ఏదైతే రేపు 18వ తేదీ అవిశ్వాస తీర్మానం ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు పెట్టిందో దానికి అనుకూలంగా దాదాపు ఇప్పటికే నలుగురు ఐదుగురు వైసీపీ ఉన్న సొంత గుడికి కూడా కార్పొరేటర్లు కూడా సొంత గుడికి చేరిన పరిస్థితి. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు 5 మంది కార్పొరేటర్లు కూడా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్ళా వైసీపీ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. జరిగిన క్షణంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరి మళ్ళా వచ్చేది కూడా కొంతమంది అయితే రవి మీద కేసులున్నాయని చెప్పి ఆ టూ టౌన్ పోలీసులు కూడా రవిని ఇక్కడ స్టేషన్ తీసుకువచ్చిన పరిస్థితి. అయితే ఇక్కడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద ఇక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించారు. అయితే మనం చూసినట్టయితే ఎన్నడూ అయితే జిల్లాలో కూడా మన నెల్లూరు జిల్లాలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. అయితే ఒక మేయర్ పదవి ఉండేది ఒక గట్టిగా ఒక 9 నెలలు మాత్రమే ఎక్కువ ఉంది. అయితే ఈ 9 నెలలు కూడా మేయర్ పై టోటల్ గా నెల్లూరు సిటీలో దాదాపు 54 మంది కూడా వైసీపీ కార్పొరేటర్లే ఉండారు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారం పోయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ కూడా కొంతమంది వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అయితే దీంట్లో భాగంగా ఏదైతే ఇక 6-5 నెలలు సంవత్సరం రోజులే మేయర్ పదవి ఉంటుందో అవిశ్వాస తీర్మానం పెట్టారు. దీనిపైన అవిశ్వాస తీర్మానం 18వ తేదీ కలెక్టర్ గారు కూడా అవిశ్వాస తీర్మానం మీద నోటీసు కూడా ఇచ్చిన పరిస్థితి. అయితే 18వ తేదీ ఏం జరుగుతుందన్న ముందుగానే ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా గందరగోళమైన పరిస్థితి కూడా ఉంది. అయితే కొంతమంది గోవా టూర్ కి కూడా కొంతమందిని వెళ్ళారని కూడా మనకు సమాచారం ఉంది. కొంతమంది ఇక్కడ ఏదైతే వైసీపీ నుంచి మళ్ళా టీడీపీలోకి వెళ్ళారో కొంతమంది మళ్ళా ఇటు వైసీపీకి మద్దతుగా పలికేందుకు కూడా వైసీపీ మద్దతు పలికేందుకు కూడా పావులు కలుపుతున్నట్టుంది. అయితే ఈ రోజు ఏదైతే రవిపై కేసులున్నాయని చెప్పి టూ టౌన్ పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారో వెంటనే అలెక్ట్ అయిన మాజీ మంత్రి Anil Kumar Yadav two town police station ఇప్పుడు స్టేషన్ లోనే దాదాపు గంట నుంచి కూడా two town police station Anil Kumar Yadav తో పాటు వాళ్ళ అడ్వకేట్ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే ఏం జరుగుతుందని అయితే ఒకటే మనం చెప్పుకోవచ్చు, ఇట్లాంటి సంఘటన కూడా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా లేదు. మొట్టమొదటిసారిగా 54 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉంటే 54 మందిలో కూడా 10 మంది తప్ప మరో మంది కూడా టీడీపీలో చేరిన పరిస్థితి. అయితే వాళ్ళలో కొంతమంది మళ్ళా వైసీపీలో చేరుతున్నట్టుగా రేపు అవిశ్వాస తీర్మానానికి మళ్ళా వ్యతిరేకంగా ఓట్లేస్తారనే అనుమానంతో కూడా వీళ్ళందరూ కూడా కొన్ని క్యాంపు రాజకీయాలు కూడా నెల్లూరులో చేస్తున్న పరిస్థితి కూడా ఉంది.
అయితే ఈ 18వ తేదీ ముందుగానే నెల్లూరు నగరంలో కూడా గందరగోళం పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ 18వ తేదీ ఏం జరుగుతుందని కూడా నెల్లూరు నగరంలో కూడా ఉత్కంఠంగా నెల్లూరు ప్రజలు కూడా చూస్తున్నారు. అయితే ఇప్పుడు మనం లైవ్ లో కూడా చూస్తున్నాము, టూ టౌన్ పోలీసులు అవుతున్నాం. అయితే టూ టౌన్ పోలీసుల వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారు. అయితే వైసీపీ కార్యకర్తలు అనిల్ కుమార్ యాదవ్ అనుచరులందరూ కూడా భారీగా స్టేషన్ దగ్గర కూడా చేరుకున్నారు. అయితే ఇక్కడ ఏ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందని కూడా అయోమయంగా గందరగోళంగా టూ టౌన్ పోలీస్ దగ్గర ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కేవలం చాలా మంది కూడా మనకు ఆఫ్ the రికార్డులు కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి కూడా చాలా మంది మనకు ఫోన్ కూడా చేస్తారు. ఒక సంవత్సరానికి ఎందుకు ఇంత నెల్లూరులో ఇలా జరుగుతుందనే విధంగా కూడా చాలా మంది కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఏదైతే ఇది అటు వైసీపీకి ఇటు టీడీపీ కూడా పిస్టేజ్ విషయం అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికే టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా భారీగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు కూడా భారీగా చేరుకున్నారు. అయితే అదే విధంగా పోలీసులు కూడా ఇక్కడ ఇంకా పోలీసులు కూడా భారీగా మోహరించిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కూడా దాదాపు గంట నుంచి కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ స్టేషన్ లోనే ఉన్నారు. అడ్వకేట్ తో సహా అనిల్ కుమార్ యాదవ్ కూడా అక్కడే స్టేషన్. అయితే నిన్నటిదాకా టీడీపీలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన రవి మళ్ళా వైసీపీలోకి పోవడం కూడా వైసీపీ రవిపై కేసులు అని చెప్పి కూడా టూ టౌన్ పోలీసులు తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది కూడా మరో గంటలో కూడా ఇంకా ఏదైతే అనుచరులు కూడా ఇంకా ఇక్కడికి టూ టౌన్ పోలీసులు కూడా భారీగా చేరుకుంటున్నారు. చూసా ఎక్కడ పట్టినా ఈ రోడ్డు మొత్తం అందరూ కూడా పోలీసులు ఇటు అనిల్ కుమార్ యాదవ్ అనుచరులతో కూడా రోడ్డు అంతా ఫుల్ గా నిండిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇట్లాంటి సంఘటనలు కూడా ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి సంఘటనలు కూడా ముందస్తుగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇప్పటికే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులు కూడా మోహరించిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే లోపల ఉన్నారో బయటకు వచ్చిన తర్వాత మీడియాతో ఏం మాట్లాడతారనేది కూడా ఇక్కడ మీడియా అంతా కూడా దాదాపు గంట నుంచి కూడా ఇక్కడే టూ టౌన్ పోలీస్ దగ్గర మీడియా అంతా కూడా ఇక్కడే ఉంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతాడు, ఏం జరుగుతుందో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి, ఏంటన్నా?
అందరికీ NLR TV ప్రేక్షకుల అందరి నెల్లూరు ప్రజలకి అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరికీ తెలుసు. అట్లాగే ఈరోజు నెల్లూరులో కూడా అలాంటి పరిస్థితులే సృష్టిస్తున్నారు ఈ తెలుగుదేశం కూటమి నాయకులు. ఎంతో ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాని, నెల్లూరు నగరాన్ని ఈరోజు అరాచకాలు, మళ్ళీ ఇప్పుడు
ఇక్కడ ఈ టైం ఎందుకు ఇంతమంది వచ్చారు, ఎందుకంటారు అసలు?
ఈ రాజకీయ కుట్రలో భాగంగా ఈ రోజు ఈ విధంగా మేమందరం ఇక్కడ చేరటం జరిగింది. తెలుగుదేశం నుంచి 5 మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీలో చేరటం జరిగింది. ఈరోజు ఉదయం చేరటంగానే వాళ్ళని అక్కడ తాడేపల్లిలో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు 18 నెలల నుంచి వాళ్ళు తెలుగుదేశంలో తిరుగుతున్నప్పుడు గుర్తు రాని కేసులు ఈ రోజు ఉదయం వాళ్ళు వైసీపీలో చేరంగానే వాళ్ళకి కేసులు గుర్తొచ్చి ఈ రోజు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికోసంగా వాళ్ళతో మాట్లాడేదానికి మా నాయకుడైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ కి వచ్చారు. అందువల్ల మా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గ కార్యకర్తలందరూ ఇక్కడ చేరటం జరిగింది. దీన్ని మన నెల్లూరు ప్రజలందరూ ముక్తకంఠంతో దీన్ని ఖండించాలి. ఎందుకంటే రాజకీయాలు ఏ విధంగా పక్కదారి పడుతున్నాయి, ప్రశాంతంగా ఉండే నెల్లూరుని ఏ వైపు తీసుకెళ్తున్నారు మీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ 18 నెలల్లో జరిగినటువంటి అరాచమెంట్లు కానీ ఇట్లాంటివన్నీ ఎన్నో చూస్తున్నాం మనం.
పార్టీలో చేరిన కార్పొరేటర్లనే వైసీపీ వాళ్ళే ఇబ్బందులు పెడుతున్నారని వాళ్ళు అంటున్నారు, ఏమంటారు?
ఇది రాజకీయ క్రీడ అండి. వాళ్ళు ఇప్పుడు వరకు చూస్తున్న ఎంతో మందిని పెద్ద పెద్ద నాయకుల్ని ఏమీ లేని కేసుల్లో కూడా ఎవరో ఒకరి చేత స్టేట్మెంట్ ఇప్పించటం, ఎవరో ఒకరి చేత స్టేట్మెంట్ ఇప్పించటం, వాళ్ళు అరెస్ట్ చేయటం ఇది చూస్తాను కదా. రాష్ట్ర నాయకుల్ని ఆ విధంగా అరెస్ట్ చేసిన వాళ్ళు ఈ కార్పొరేటర్లంతా వీళ్ళ దృష్టిలో, ఈ ప్రభుత్వం దృష్టిలో, కూటమి ప్రభుత్వం ఈ అరాచమెంట్లు చిన్న చిన్న అరాచమెంట్ కాదండి ఇది. వీళ్ళు చేసే పనులన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఇప్పటికే వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో కూడా మీ ఫిర్యాదు చేశారు. కొంతమంది కార్పొరేటర్ని మీరు బెదిరిస్తున్నారని చెప్పి కూడా పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పుడే
బెదిరించడం అనేది జనాలు ఈ మాట వింటే జనాలు నవ్వుకుంటారండి. వీళ్ళు చేసే అరాచమెంట్లు, వీళ్ళు ఉండే పరిస్థితి, ఎంతమంది మీద కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెడుతున్నారు అందరికీ అర్థమైంది. అట్లాంటి పరిస్థితులు ఎవరైనా వాళ్ళు బెదిరించడం కానీ జరుగుతుందా? మీరే ఆలోచించండి ప్రజలారా, మీరే ఆలోచించండి. వీళ్ళు పెట్టే దొంగ కేసులు బనాయించి నాయకుల్ని లోపలేయటమే వీళ్ళ వృత్తిగా పెట్టుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం. అందరి మీద నాయకుల మీద ఏదో ఒకటి కేసు పెట్టడం, బనాయించడం, లోపలేయాలన్నదే వాళ్ళ సిద్ధాంతం అయిపోయింది.
ఇక్కడ ఒకటే చెప్తున్నారు, ఇది చాలా దారుణమైన సంఘటన అని కూడా చెప్తున్నారు. అయితే అందరూ కూడా వైసీపీలో గెలిచారు. వైసీపీ నుంచి వైసీపీలో గెలిచిన వారు కొంతమంది టీడీపీలోకి వెళ్ళారు. టీడీపీలోకి వెళ్ళినా మళ్ళా వాళ్ళు కొంతమంది మళ్ళీ అవిశ్వాస తీర్మానానికి మళ్ళా మద్దతు పలుకుతారని వాళ్ళ పైన కేసులు పెట్టారని కూడా ఇక్కడ కొంతమంది చెప్తున్న పరిస్థితి ఉంది. అదే అయితే మనం ఒకటే చెప్పుకోవచ్చు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇటీవల కొంచెం సైలెంట్ గా ఉన్న ఏదైతే ఈ అవిశ్వాస తీర్మానం ఏదైతే పెట్టారో దానిపైన కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు అనుచరులందరూ కూడా కొంచెం సీరియస్ అయిన పరిస్థితి. మొట్టమొదటిసారిగా ఇప్పుడే ప్రభుత్వం వచ్చి 18 నెలలు మొట్టమొదటిసారిగా ఇలాంటి ఇంతమంది జనాలు ఒకేసారి కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చినట్టు ఇది మొట్టమొదటిసారి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
చూస్తున్నా అయితే ఇప్పుడు స్థానికంగా కొంతమంది కార్పొరేటర్లు కూడా అప్పుడే ఇక్కడికి ఇంకా భారీగా పార్టీ ఇక్కడికి మన పోలీస్ స్టేషన్ కూడా ఇప్పుడు ఇంకా భారీగా చేరుకుంటున్నారు. మనం చూసినట్టయితే మొట్టమొదటిసారిగా ఇది ఈ టైంలో కూడా వైసీపీ కార్యకర్తలు నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చారంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా కొంచెం ఉత్కంఠగా ఉంది. అయితే ఇప్పటికే పోలీసులు కూడా భారీగా మోహరించిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ వైసీపీ కార్పొరేటర్ నాగార్జున అడిగి తెలుసు ఏంటన్నా ఎందుకని ఈ టైం
మా కార్పొరేటర్లని తీసుకొచ్చారు బలవంతంగా, ఏ కారణం లేకుండా తీసుకొచ్చారు అనే సంగతి మాకు తెలియదు. ఏ కారణం తీసుకొచ్చారో లోపల మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, దాని వివరాలు కూడా మాకు తెలియదు. మా నాయకులతో పాటు వచ్చాము, వాళ్ళ వివరాలు తీసుకుని మేము మాట్లాడతాం ఒకసారి. వాళ్ళు తెలియకుండా మేము మాట్లాడలేం కదా.
ఎందుకని
తెలియదు ఏముందన్నా, తెలుగుదేశం పార్టీ గురించి తెలిసిందే కదా మీకు. ఇప్పుడు మాట వస్తువులు 4 మంది కార్పొరేటర్లు మాకున్నారు, మా టీడీపీ కార్పొరేటర్ బలోపేతం ఇబ్బంది పెడతారని చెప్పారు. అసలు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఎక్కడ ఉన్నారు? 40 మంది కార్పొరేటర్లు వైసీపీ కార్పొరేటర్లే కదా. ఇప్పుడు దాకా ఉన్న కార్పొరేటర్లు మా కార్పొరేటర్లే కదా. ఇట్లాంటి దుర్మార్గాలు చేసే ప్రభుత్వం కాబట్టి ప్రజలు తిరగబడ్డారు కాబట్టి ఆ పోయిన కార్పొరేటర్లు కూడా వాళ్ళు తప్పు తెలుసుకుంటున్నారు కాబట్టి మా పార్టీలో మళ్ళీ తిరిగి వస్తున్నారు కాబట్టి ఈ దిద్దుబాటు చర్యలో భాగంగానే ఈ కార్పొరేట్ తీసుకొచ్చి తెలియజేస్తాం.
మీరు కొంతమందిని వాళ్ళని మీరు బెదిరిస్తున్నారని చెప్పి ఈరోజు పోలీసులు
మేము ప్రతిపక్షంలో ఉన్నామన్నా, వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈరోజు చూసారు కదా, ఒక కార్పొరేటర్ లోపల పోవడం కూడా ఎంత అడ్డంకులు ఎదురు చూసారు కదా. ఒక కార్పొరేటర్గా, ఒక ప్రజాప్రతినిధిగా మేము లోపల పోవడం కూడా మాకు ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు చూసారు కదా. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న మేము అవతల పార్టీ కార్పొరేటర్ బెదిరిస్తామంటే మీరు ఎట్లా అన్న? కన్నా
అది ఇక్కడ మీరు చెప్పండి, ఏంటంటే ఎందుకు ఇది జరుగుతుంటారు?
నెల్లూరు జిల్లా పరిస్థితి ఎట్టయిందంటే దిగజారిన పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో గతంలో కూడా ఒక మైనారిటీ వ్యక్తికి ఇస్తే అప్పుడు కూడా కార్పొరేటర్ని మేయర్ని తీసుకునే పరిస్థితి. ఈ దొంగ దెబ్బ కొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు గెలిచిన వాళ్ళు ఈ రోజు కిడ్నాప్ చేసి మరీ తీసుకుపోతున్నారని మా మీద పెడుతున్నారు. అధికారంలో ఎవరున్నారు? ఏం స్వచ్ఛత లేదా ప్రజాప్రతినిధికి? ప్రజాప్రతినిధి అనేవాడు ఎవరు? ప్రజల కోసం ఉండేవాళ్ళు, వాళ్ళ ఇష్టం అది. ఏ పార్టీకి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో మనం ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు నచ్చకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రావచ్చు. అంతేగాని ఈ కిడ్నాపులు ఏంది, ఈ రచ్చ ఏంది, ఇదేంది? ప్రజాప్రతినిధులుగా మీరు గుండాయిజం చేస్తున్నారా? ఇది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పార్టీ అనేది ఒక హిస్టరీ ఉంది, ఒక చరిత్ర ఉంది. అందుకని ఏంటంటే ఈ వెన్నుపోటు పొడిచి కార్పొరేటర్ని, ఈ ఒక దళిత బిడ్డని మేయర్ గా ఉంటే చూడలేక వాళ్ళని వెన్నుపోటు పొడిచి ఈ రోజు మేయర్ నుంచి దించాలనే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా.
అదే ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇప్పటికే పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు. అయితే వైసీపీ కార్పొరేటర్ నాగార్జున కూడా ఒకటే చెప్పారు. అయితే అధికార పార్టీలో మేము లేవు, అధికార పార్టీలో ఉండి వాళ్ళే కిడ్నాప్ చేసి వాళ్ళే మా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే అందరూ కూడా కార్పొరేటర్లు, టీడీపీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఏ ఒక్కరు లేరు, అందరూ కూడా వైసీపీ కార్పొరేటర్లే. ఏదో అప్పుడు వెళ్ళిపోయినారు కొంతమంది, మళ్ళా వైసీపీ మళ్ళా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళా కొంతమంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. దానివల్ల మళ్ళా కావాలని చెప్పి మమ్మల్ని మా పైన కిడ్నాప్ చేసి మా కార్పొరేటర్లు, మా వైసీపీకి వస్తున్న కార్పొరేటర్ల మీద కేసులు పెడుతున్నారని కూడా ఇప్పుడు కొంతమంది మనకు చెప్పిన పరిస్థితి. అయితే ఇంకో అయితే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇంకా పోలీస్ స్టేషన్ లోపలే ఉన్నారు. అయితే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారనేది కూడా ఇక్కడ మీడియా అంతా కూడా ఇక్కడ వేచి చూస్తుంది. ఇప్పటికే ఇక్కడికే ఇప్పుడు వైసీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సంబంధించిన అనుచరులందరూ కూడా ఇప్పుడు ఇక్కడ భారీగా చేరుకుంటున్నారు. ఇదే టూ టౌన్ పోలీస్ వద్ద తీవ్ర ఉద్రిక్తతగా మారే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇట్లా పోలీస్ శాఖలు కూడా వీటిపైన కొద్దిగా స్పందించి తక్షణమే ఇటుపైన విచారించాల్సిన అవసరం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఇప్పుడే వచ్చారు. ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా వచ్చి, అయితే ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇప్పుడే టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా గందరగోళం పరిస్థితి ఉంది. ఇక్కడ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జిందాబాద్ అంటూ పార్టీ కార్యాలయం వద్ద గందరగోళంగా పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కార్యకర్తల్ని ఆయుధిస్తున్న వాళ్ళు ఇప్పుడే MLC Parvathareddy Chandrasekhar Reddy two town పోలీసుకు వచ్చారు. ఇప్పటికే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ స్టేషన్ లో ఉన్నారు. అయితే ఇక్కడ ఏం చెప్తారు, అయితే వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం చెప్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నా ఇప్పుడే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళాడు.
అదే మనం టూ టౌన్ పోలీసుల దగ్గర కూడా ఇంకా అటు అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు, ఇటు ఎమ్మెల్సీ పర్వత రెడ్డి అనుచరులందరూ కూడా ఇక్కడికి టూ టౌన్ పోలీస్ కి చేరుకుంటున్నారు. ఇంకా భారీగా చేరుకుంటున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇక అయితే మనం అటు పోలీసులకి వైసీపీ కార్యకర్తలకి వాగ్వివాదం జరుగుతుంది. అయితే పోలీసులు ఒకటే చెప్తున్నారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ స్టేషన్ లోపల ఉన్నారు, వాళ్ళు మాట్లాడొస్తారు. మాట్లాడి వచ్చిన తర్వాత కూడా ఉండండి, అందరినీ పక్కకెళ్ళమంటున్న ఇక్కడ కార్యకర్తలు కూడా ఏ ఒక్కరు కూడా వినే పరిస్థితి కూడా ఇక్కడ లేదు. ఇక్కడ స్టేషన్ ముందు గందరగోళంగా పరిస్థితి ఇక్కడ ఉంది.
లైట్ ఇటు ఈ పక్కన ఈ పక్కన కొంచెం ఎటు పక్క లైట్ వేసుకో.
మేము తీసేదే కాదా?
ఏం కనిపిస్తున్నారు లైవ్?
వాళ్ళ అమ్మ
చూస్తున్నాం. అయితే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు వాళ్ళ సంబంధించిన అడ్వకేట్లు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అసలు ఏం జరుగుతుందని కూడా ఇక్కడ కార్యకర్తలు కూడా కొంచెం ఉత్కంఠగా మారిన పరిస్థితి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదే ఇంకా వాళ్ళు స్టేషన్ లో ఉండేందుకు కూడా ఇంకా లేట్ అయ్యే కొంది అయితే ఇంకా కార్యకర్తలు కూడా ఇంకా భారీగా తరలి వస్తున్నారు.
లోపల పంపించలేదు మ్యా.
తగిలిద్ది.
వాళ్ళు ఇంకా రాకపోతారు బయటకు. అసలు ఏం కేసు కూడా తెలియకుండా వాళ్ళు ఏమైనా వస్తే
మనం చూస్తున్నాం ఎర్రపట్న పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం.
వాళ్ళు తెలీదా? వాళ్ళు ఎవరు చెప్పరా?
వైసీపీ కార్యకర్తలు పరిస్థితి.
ఆనందాలు
మరి కొంతసేపట్లో మీ NLR news లో చూద్దాం.
9 గంటల నుంచి 10 గంటల.